దేవతలకు దేవుడు. త్వం దేవతానాం పరమంచ దైవతం, ఇది ఉపనిషద్ మంత్రం, శివుడి గురించి చెప్తూ ఉన్నది. దేవతలకి దేవుడు నువ్వు, అందుకే పరమంచ దైవతం. భిషక్తమం త్వాం భిషజాం శృణోమి, వైద్యుల్లో గొప్పవాడు నువ్వు, మందుల్లో గొప్పవాడు నువ్వు అన్నారు. శివుడు సంసార వైద్యుడు, అందుకే ప్రథమో దైవ్యో భిషక్ అది ఎక్కడన్నారు. దేవతలకు దేవుడు నువ్వు, దేవతలకు అంతర్యామి నువ్వు, నువ్వు ఔషధ స్వరూపుడివి, నువ్వు వైద్యనాథుడువు, నువ్వు మృత్యుంజయుడువు, ఓ పరమేశ్వర, ఓ త్రయంబక, ఓ సదాశివ అంటూ ఇక్కడ గొప్ప మాట వస్తున్నది. నిన్ను ఏ ఒక్కరూ జయించలేరయ్యా. అజేయస్త్వం త్రిభిర్లోకై సదేవాసుర మానుషై, దేవతలు గాని అసురులు గాని మానవులు గాని నిన్ను జయించలేరు. శివాయ విష్ణు రూపాయ విష్ణవే శివరూపిణే. ఇక్కడొచ్చింది మంత్రం. ఇది గొప్ప మంత్రం. ఇది మంత్రమని దర్శించిన ఒక ఋషి గురించి మనం చెప్పుకున్నాం. ఈ శివాయ విష్ణు రూపాయ అనేది మహామంత్రం అండి, సామాన్యం కాదు. 10 అక్షరాల మంత్రం. మీరు చేసి చూడండి, దీని యొక్క రహస్యం తెలుస్తుంది. శివాయ విష్ణు రూపాయ. మనం చాలామంది అనుకుంటాం శివాయ విష్ణు రూపాయ అంటే శివకేశవుల మధ్య భేదం లేదని చెప్తున్నారు అని. శివకేశవుల మధ్య భేదం లేదు అని చెప్పాల్సిన అవసరం వేదానికి లేదు. ఎందుకంటే శివకేశవుల భేదం చూపిస్తే అజ్ఞానం అది. పిల్లలకి చెప్పినట్టు వేదం చెప్తుందా అండి? పిల్లలు అజ్ఞానంతో పిచ్చి మాట్లాడుతూ ఉంటే దానికి వేదం దిగాలా? అందుకు శివకేశవుల మధ్య భేదం లేదని చెప్పడమే కాదు అర్థం. శివాయ విష్ణు రూపాయ అంటే దీనికి చాలా గొప్ప పరమార్థం ఉన్నది. దానిలో అనేక అంతరార్థాలు. విష్ణు రూపాయ అనేది సామాన్య మంత్రం కాదది. అయితే అది నేను ఈరోజు చెప్పను. ఇవాళ విన్నారు కదా, రేపు పొద్దున జపం చేసి వస్తే మీరందరూ రేపు సాయంత్రం దాని అర్థం చెప్తా. అందుకు శివాయ విష్ణు రూపాయ అంటే శివునికి విష్ణువుకి భేదం లేదని చెప్పడం మాత్రమే కాదు దానిలో ఉన్న అర్థం, అది పరమార్థం. ఎందుకంటే వేదం దృష్టిలో శివుడని విష్ణువని భేదము లేదు, ఒకడే ఈశ్వరుడు. శివాయ విష్ణు రూపాయని ఆ ఈశ్వరుడినే చెప్తున్నారే, దానిలో పెద్ద పరమార్థం ఉన్నది. ఆ పరమార్థాన్ని మనం రేపు దానితోనే ప్రారంభిద్దాం. ప్రస్తుతం మంత్రాన్ని మాత్రం అనుకుందాం. అందుకు శివాయ విష్ణు రూపాయ విష్ణవే శివరూపిణి. ఇది వింటే కొంతమందికి సంధ్యావందనం చేసే అలవాటు పొరపాటునుంటే వాళ్ళు గుర్తు రావాలి. ఏమిటి? శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ యథా శివమయో విష్ణు ఏవం విష్ణుమయ శివ యథాంతర నపశ్యామి తథా మే స్వస్తిరాయుషి. ఇది మంత్రం. అంటే శివునకు, శివరూపంలో ఉన్న విష్ణువునకు, విష్ణు రూపంలో ఉన్న శివునకు నమస్కారము, శివుని హృదయమైన విష్ణువుకు, విష్ణువు హృదయమైన శివునకు నమస్కారము. వీరిరువురి మధ్య భేదము చూపించనంత వరకే నాకు శుభము ఆయువు ఉండుగాక. నేను తెలుగులోనే చెప్పాను కదా. వీరు ఇరువురి నడుమ భేదము చూపించనంత వరకే నాకు శుభము ఆయువు ఉండుగాక. ఒకవేళ భేదం చూపిస్తే ఆయుష్ తగ్గిపోతుంది, శుభం పోతుంది. ఇది దీని యొక్క, ఇది ఎందులోది అంటే వెంటనే భేద దృష్టి కలవాళ్ళకి శ్లోకం చూపించండి, ఏమంటారో తెలుసా? అది లేదండి, అది ప్రక్షిప్తం అంటాడు వాడు.
అంటే వాడికి నచ్చనవన్నీ ప్రక్షిప్తాలే. ఇది ఎక్కడుంది అంటే యజుర్వేద సంబంధమైన స్కందోపనిషత్తులోని మంత్రం ఇది. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అని అక్కడిది ఆ మంత్రం. ఈ మంత్రం అక్కడిది. ఈ మంత్రం ఉపాసిస్తే ఎంత గొప్ప ఫలితం వస్తుంది. భక్తజనంబు వైదిక ధ్యాయత కిచ్చమెచ్చు పరతత్వం అక్కడ ఆవిష్కరించాడు ఈ మంత్రాద్రష్ట ఒకడు. ఆ మంత్ర విశేషం రేపు చెప్పుకుందాం అనుకున్నాం కనుక ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. ఈ భవ్యమైన దీంట్లో చెప్తున్నటువంటి విషయం ఏంటంటే హరిరుద్రాయ వై నమః. ఏమి మాట అండి ఇది, హరిరుద్రాయ వై నమః. ఇప్పుడైన రుద్రుడు, రుద్రరూపుడైన హరి. ఆ పదం హరి అంటే ఎవరు? దీనికి ఇంత ఇద్దరు ముగ్గురు చెప్తే అలాగా అందరూ చెప్పాలి కదా. హరి అంటే ఎవరు? హరుడంటే గుడి మారిందే తప్ప పని మారలేదండి. గుడి మారింది, గుడి మారింది, అంతేగాని పని మాత్రం మారలేదు. ఇద్దరు దొంగలే. హరులంటే హరించువారు హరులు. అయ్యా హరిస్తే ఎలా అండి అంటే హరిస్తేనే మంచిదండి. దుఃఖం హరించాలి, పాపం హరించాలి. మనది కాకుండా మన దగ్గర పేరుకుపోయిన చెత్తనంతా తొలగిస్తే మనమేమిటో తెలిసిపోతుంది. ఇది తెలుసుకోండి ఇక్కడ. అందుకే అన్నీ హరింపజేసే హరికి హరునికి నమస్కారాలు. హరిరుద్రాయ వై నమః. ఈ మంత్రానికి మూలం ఏంటో తెలుసా? నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. వినుంటారు మీరు. నమో భగవతే రుద్రాయ విష్ణవే అక్కడే చెప్పాడు వేదంలోది, వేదం హృదయం ఇక్కడ. అందుకే వైదిక ధ్యాయతకిచ్చమిచ్చు అన్నాడు ఆ మహానుభావుడు తెలుగు కవి. ఎంత గొప్పగా చెప్పాడు. అందుకే ఆ భవ్యమైన ఈ మంత్రార్థాన్ని హరిరుద్రాయ వై నమః అంటే అర్జునుడి భావం ఏంటో తెలుసా? మమ్మల్ని ఎప్పుడూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ చెలియయి మేనమరందియయి సచివుడయి చిత్తప్రియుండయి మహాఫల సంధాయకుడై చరించుట ఇది నీ భాగ్యంబు రాజోత్తమ అని చెప్పినట్లుగా మాకు సర్వము ఈ ఆపద్బాంధవుడై కాపాడుకుంటున్న కృష్ణ పరమాత్మకు నీకు భేదము లేదయ్యా, ఆయనే నువ్వు, నువ్వే ఆయన అనే భావం అర్జునుడు ఇక్కడ చూపిస్తున్నాడు. హరిరుద్రాయ వై నమః. ఇది గొప్ప మాట అన్నాడు. ఈ మంత్రమే హరిరుద్రాయ అనే దానిలో ఉందండి రహస్యం. ఎప్పుడైతే ఈ మాట పలికి స్తుతించాడో అప్పుడు పరమేశ్వరుడు అనుగ్రహిస్తున్నాడు. అయితే ఈ భవ్యమైన శ్లోకాలు చాలా ఉన్నాయి, కానీ నేను వదలలేక చెప్పుకుంటున్న ఒక అద్భుతం ఉన్నది. అది ఒకప్పుడు తెలుగువారందరూ కూడా దండకమును చదువుకునేవారు. ఇక్కడున్న అమ్మలు ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారే అవ్వలు, వాళ్ళకు కొంచెం అవునండి విన్నట్టు గుర్తు అనిపించవచ్చు. ఆయనే నువ్వు, నువ్వే ఆయన అనే భావం అర్జునుడు ఇక్కడ చూపిస్తున్నాడు. హరిరుద్రాయ వై నమః. ఇది గొప్ప మాట అన్నాడు. ఈ మంత్రమే హరిరుద్రాయ అనే దానిలో ఉందండి రహస్యం. ఎప్పుడైతే ఈ మాట పలికి స్తుతించాడో అప్పుడు పరమేశ్వరుడు అనుగ్రహిస్తున్నాడు. అయితే ఈ భవ్యమైన శ్లోకాలు చాలా ఉన్నాయి, కానీ నేను వదలలేక చెప్పుకుంటున్న ఒక అద్భుతం ఉన్నది. అది ఒకప్పుడు తెలుగువారందరూ కూడా దండకమును చదువుకునేవారు. ఇక్కడున్న అమ్మలు ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారే అవ్వలు, వాళ్ళకు కొంచెం అవునండి విన్నట్టు గుర్తు అనిపించవచ్చు.
తర్వాత వాళ్ళకి అసలు నమో నమః నన్నయ్య తిక్కన అంటే పేర్లే తెలియదు. తిక్కన్న అంటే తిక్కొచ్చినవాడా అంటారు. అసలు తిక్కంటే అర్థం కూడా తెలియని తెలుగు వాళ్ళు ఉన్నారులేండి, అది నేను చెప్పేదే ఉంది, అంతే ప్రారబ్ధం. కానీ ఒక భవ్యమైన దండకం మీరు వినుంటారు, ఈశ్వర దండకం అని చిన్నప్పుడు చదివేవారు. ఆ ఈశ్వర దండకం రచించింది నన్నయ్య గారండి. మొత్తం ఇక్కడ వ్యాసుడు ఇన్ని శ్లోకాల్లో చెప్పిన దాన్ని ఒక అద్భుతమైన దండకంలో రచించారు. ఆ దండకం నేను ఆపకుండా చదువుకుంటాను. చదువుకుంటానా? చదువుతాను. చదువుకుంటానంటే నా కోసం, చదువుతానంటే మీకోసం. నా కోసం నేను చదివేదాన్ని మీరు వింటే ఇది మీకోసం కూడా. శ్రీకంఠ లోకేశ లోకోద్భవ స్థాన సంహారకారీ పురారీ మురారి ప్రియా చంద్రధారి మహేంద్రాది బృందారకానంద సందోగ సంధాయి పుణ్యస్వరూప విరూపాక్ష దక్షాధ్వర ధ్వంసక దేవా, నీదైన తత్వంబు భేదించి బుద్ధి ప్రదానంబు కర్మంబు విజ్ఞానమధ్యాత్మయోగంబు సర్వక్రియాకారణం వంచు నానా ప్రకారంబులన్ బుద్ధిమంతుల్ విచారించుచు నిన్ను భావింతురీశాన సర్వేశ్వరా శర్వా సర్వజ్ఞ సర్వాత్మక నిర్వికల్ప ప్రభావ భవానీపతి. నీవు లోకత్రయీ నర్తన వర్తనంబున్ మహీవాయుఖత్వాగ్ని సోమార్క తోయంబులంజేసి కావించి సంసార చక్ర క్రియాయంత్రవాగుండవైత ఆదిదేవా మహాదేవా, నిత్యంబునత్యంత యోగ స్థితి నిర్మల జ్ఞాన దీప ప్రభాజాల విధ్వస్త నిస్సార సంసార మాయా మహాంధకారుల్ జితక్రోధరాగాది దోషుల్ యతాత్ముల్ యతీంద్రుల్ భవత్పాద పంకేరుక ధ్యాన డిండీరధారానుభూతిన్ సదా తృప్తులై నిత్యులై రవ్యయా భవ్య సేవ్యా భవా భర్గ భట్టారక భర్గవాగస్య కుత్సాది నానా మునిస్తోత్ర దత్తావధానాం లలాటేక్షణోగ్రాగ్ని భస్మీకృతానంగ భస్మానులిప్తాంగ గంగాధర నీ ప్రసాదంబునన్ సర్వగిర్వాణ గంధర్వులున్ సిద్ధ సజ్జోరగేంద్రాసురేంద్రాదులున్ శాశ్వతైశ్వర్య సంప్రాప్తులైరి ఈశ్వర విశ్వకర్త సురాభ్యర్చ్యత నాకు అభ్యర్థింపుల్ ప్రసాదింపు కారుణ్యమూర్తి త్రిలోకైకనాథ నమస్తే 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 నమః. ఈ దండకానికి వ్యాఖ్యానించుకుంటే 3 రోజులు సరిపోతుంది కొంతమేరకు. అంత అద్భుతమైన దండకం అండి, సామాన్యం కాదు. శివతత్వం అంతా ఒక దగ్గర పెట్టాడు. ఓ పరమేశ్వర, నిన్ను అధ్యాత్మ మార్గంలో విచారించే వాళ్ళు మాత్రమే తెలుసుకోగలరు. అధ్యాత్మ మార్గము అంటే బహిర్ముఖత్వాన్ని విడిచిపెట్టి అంతర్ముఖులై ఆత్మవిచారణ చేసేవాళ్ళు మాత్రమే తెలుసుకోగలరు. అది శివతత్వం అంటే. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. అంత తేలిక కాదండి శివతత్వం. అంతర్ముఖులైన వారు మాత్రమే గ్రహించగలరు. నువ్వే ఈ పంచభూతాల్లో ప్రవేశించి యో రుద్రో విశ్వాభువనా వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు, వేదమంత్రం ఇది. యో రుద్రో అగ్నౌ అప్సు య ఓషధీషు యో రుద్రో విశ్వాభువనా వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు. ఏ రుద్రుడు పంచభూతాల్లో ప్రవేశించి జగత్తుకి చేతనత్వం కలిగిస్తున్నాడో, అప్సు య ఓషధీషు యో రుద్రో విశ్వాభువనా వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు. ఏ రుద్రుడు పంచభూతాల్లో ప్రవేశించి జగత్తుకి చేతనత్వం కలిగిస్తున్నాడో ఆ రుద్రునికి నమస్కారము.
నిత్యంబు యోగస్థితిని, యోగములో ఉన్నటువంటి వారు నిర్మలమైన నిశ్చలమైన జ్ఞానదీపం అనేది వెలిగించుకోగలిగితే ఆ దీపపు కాంతిలో నిన్ను చూడగలరయ్యా, ఆ యతీంద్రులు చూడగలరు. రాగద్వేషాది దోషాలు లేని వారు మాత్రమే నిన్ను దర్శించగలరు. ఎంత గొప్ప మాట అండి. అటువంటి శుద్ధమైన హృదయాలకి దర్శనమిచ్చే శుద్ధ తత్వానుభూతి స్వరూపుడు నువ్వు. అలాంటి నిన్ను భవ్యమైన ధ్యానంలో దర్శిస్తూ తృప్తులవుతూ ఉంటారు యోగులు. అలాంటి ఓ స్వామి, నీ అనుగ్రహం చేతనే గంధర్వులు దేవతలు అందరూ వారి వారి శక్తులను పొంది లోకాల్ని నడపగలుగుతున్నారు. త్రిలోకైకనాథ నమస్తే నమస్తే నమః అని స్తుతించి కృతాంజలి అయి అంటున్నాడు స్వామివారితో. ఎరుకని ఎరుగక నీకున్, తెలుగులో మాత్రమే ఉన్న అందమండి ఈ పద్యం. ఎరుకని ఎరుగక నీకున్ మరకువనెదిరితిని దీని మరపుము నన్నున్ కరకంఠా క్షమియింపుము నెరినెవ్వరికెరుగనగుని నీ చరితంబుల్. ఎరుక అంటే బోయివాడు ఒక అర్థము, ఎరుక అంటే తెలియుట అని ఒక అర్థం. రెండు అర్థాలు ఉన్నాయని వాళ్ళు తెలిసింది మనకి. ఒకప్పుడు అందరికీ తెలిసి మాట. నువ్వు ఎరుకవ అని ఎరుగకుండా అంటే బోయేవాడివని బోయవాడిగా వచ్చిన నువ్వు శివుడివని ఎరుగకుండా నేను పొరపాటును నిన్ను కొట్టేనయ్యా, నా దోషాన్ని క్షమించు అంటే నువ్వు కొట్టలేదయ్యా, నేను కొట్టించుకున్నాను అన్నాడు ఆయన. ఎందుకంటే ఆయన ఇష్టంగా కొట్టించుకున్నాడు, ఒక్కొక్కటి భలే భలే అని. కొంతమంది చిన్నపిల్లల చేత కొట్టించుకుంటూ ఉంటే ఒళ్ళు నొప్పులు అని తగ్గుతూ ఉంటాయి వాళ్ళకి. అలా శుభ్రంగా కొట్టించుకున్నట్ట మహానుభావుడు అని మందహాసం చేసి నిన్ను అనుగ్రహించడానికే ఇలా చేశానని వాని చెయ్యి పట్టుకుని, ఎంత ప్రేమ చూడండి, చెయ్యి పట్టుకుని దగ్గరికి తీసి ఒంటికి ఆలింగనం చేసుకుని ధనంజయ అంటున్నట్ట. నీ చేసిన వ్యతిక్రమంబు క్షమించితి, నువ్వు చేసిన దాన్ని క్షమించనులే. అతిమానుషంబైన నీ పరాక్రమంబునకు మెచ్చితి, నువ్వు చూపించిన పరాక్రమంలో మానుషాతీతమైన శక్తిని గమనించుకుంటూ వచ్చాను, చాలా సంతోషం. నువ్వు సామాన్యుడు కావయ్యా, లేకపోతే నేను పట్టుకుని దగ్గరికి తెచ్చుకుంటానా? నువ్వు పూర్వజన్మలో నారాయణ అంశతో పుట్టిన ఋషివి, నరుడవు నువ్వు. ఆయన నారాయణుడు. లోకరక్షణ కోసం మీరిద్దరూ జయించి మీరు జన్మించారు, మీరు తప్పకుండా విజయం సాధిస్తారు అని చెప్తూ, ఇదిగో నీ గాండీవం, ఇదిగో నీ అమ్ముల పొదులు, ఇదిగో నీ అస్త్రములు అని ఇచ్చేసేటాడు మొత్తం కూడా. అప్పుడు నమస్కరించాడు ఈయన. తిరిగి వస్తూ ఆయన ఎప్పుడైతే అంతర్ధానమయ్యాడో అర్జునుడు తిరిగి వస్తూ ఉంటే ఇంద్రుడు కనబడ్డట. రావయ్యా స్వర్గలోకానికి అన్నట్ట. కొన్నాళ్ళు ఉందువు కానీ, ఎందుకంటే నారాయణ తేజస్సువైనా నా వల్ల కలిగావు నువ్వు, కనుక నా పుత్రుడివి, నాతో పాటు నువ్వు స్వర్గలోకంలో కొంతకాలం ఉందువు కానీ అన్నట్ట. ఏం ఇన్నాళ్ళు పిలవలేదు అర్జునుడు, ఇప్పుడే పిలిచాడు చూడండి. ఇక్కడ ఉందండి అసలు రహస్యం, అది పట్టుకోవాలి. ఏమిటంటే అర్జునుడికి స్వర్గంలోకి ప్రవేశించగలిగే శక్తి చాలదు. ఎందుకంటే ఈ శరీరానికి ఈ భూమి మీదే, ఇది గుర్తుపెట్టుకోండి, ఈ శరీరం ఈ భూమి మీదే తిరగలదు. దీంతో స్వర్గానికి కానీ యమలోకానికి కానీ రెండింటికి వెళ్ళలేం.
అంతే కదండి. దేనిలో ఉండే జీవి అందులోనే, దానికి తగ్గ శరీరమే నిర్మాణం అవుతుంది, ఇంకోటి కాదు. నీటిలో తిరిగే జంతువుకి బయటకు వస్తే ప్రాణం విలవిల్లాడిపోతుంది. అదేవిధంగా మన శరీరము ఈ భూమి యందు తిరగడానికి పనికొచ్చేది, దీన్ని కర్మ శరీరం అని పేరు. స్వర్గాది లోకాల్లో ఉండాలంటే దివ్య శరీరం వేరే రావాలి, అది భోగ శరీరం. నరకానికి వెళ్ళాలంటే యాతనా శరీరం అని వేరే శరీరం ఉండాలి. ఎక్కడికి వెళ్ళాలంటే దానికి తగ్గ శరీరం కావాలి. ఇప్పుడు అర్జునుడికి స్వర్గానికి వెళ్ళాలి అంటే ఈ మానవ శరీరంతో ఉన్నాడు కనుక స్వర్గంలోకి వెళ్ళే అవకాశం లేదు. ఇంద్రుడికి సరదా ఉంది అర్జునుడిని తీసుకువెళ్ళి అక్కడ ఉంచాలని. ఇప్పుడు తీసుకెళ్ళగలిగేట. ఎందువల్ల? ఇది పట్టుకోవాల్సింది. ఎందువల్ల అంటే శివుడితో యుద్ధం చేస్తున్నప్పుడు శివుడు ఒళ్ళు తగిలించాడు చూసారా. ఒళ్ళు తగలగానే ఏమైంది అంటే అర్జునుడిలోకి శివుని యొక్క అనుగ్రహ శక్తి ప్రసరించగానే అర్జునుడి శరీరం ఇంకా ఇప్పటి నుంచి మామూలు శరీరం కాదండి, తేజోమయమైన శరీరం అయిపోయింది. అది రహస్యం అండి. అందువల్లనే వెళ్ళగలిగాడు. అంటే ఇప్పుడు మనకు తెలిసింది అర్జునుడు ఎందుకు కొట్టాడు అర్జునుడిని, అర్జునుడి చేత ఎందుకు కొట్టించుకున్నాడో తెలిసింది. ఆ కుస్తీ పట్ల వల్ల ఏమవుతుంది అంటే స్వామి యొక్క శక్తి అంతా లోపల ప్రవేశించిందట. పైగా గాండీవము ధనుర్బాణాలు అన్నీ లాగేసుకున్నాడు లోపలికి, లాగి మళ్ళీ తిరిగి ఇచ్చాడు. అంటే ఇది ఎలాంటిదంటే అవన్నీ తీసుకుని ఛార్జ్ చేసి ఇచ్చాడు. ఇది దీని యొక్క అర్థం. ఆయనలోకి ఎప్పుడైతే ప్రవేశించాయో నువ్వు కొట్టబోయేది సామాన్యులను కాదయ్యా, పరశురాముడి దగ్గర దివ్యాస్త్రములు తెచ్చుకున్న భీష్మ పితామహుడు ఒకవైపు ఉన్నాడు, అపారమైన తపశ్శక్తి సంపన్నులైన ద్రోణుడు, అశ్వత్థామ, కృపాచార్యులు, వీళ్ళు సామాన్యులు కారు. వీళ్ళు అందరు వీరులు ఒకెత్తండి. భీష్మ, ద్రోణ, అశ్వత్థామ, కృపాచార్యులు నలుగురు ఒకెత్తు. వీళ్ళే పెద్ద భయంకరమైన తేజస్వరూపులు. వీళ్ళు వాళ్ళని ఎదుర్కొనలేరు ఎవరు.